tirumalaకు చేరుకోకుండానే Srivari Mettu వద్ద భక్తుల్ని ఆటోవాలాలు నిలువు దోపిడీ చేస్తున్నారు. టైమ్ స్లాట్ టికెట్ తీసి ఇస్తామని తిరుపతి నుంచి శ్రీవారి మెట్టుకు భక్తులను తరలిస్తున్నారు. 5 నుంచి 7 గురుభక్తుల బృందం నుంచి 10,000కు పైగా వసూలు చేస్తున్నారు. శ్రీనివాస మంగాపురం నుంచి Srivari Mettu చేరుకునే ఒక్కో భక్తుడి నుంచి 500 వసూలు చేస్తున్నారు. దీంతో Srivari Mettu మార్గం వద్దకు భారీగా భక్తులు చేరుకుంటున్నారు. మరోవైపు కార్లు, బస్సులలో భక్తులు తరలి వస్తున్నారు. ఇలా ఆటోలు, కార్లు, బస్సులు భారీగా చేరుకోవడంతో 6 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాస్తవానికి టీటీడీ 3000 టైమ్ స్లాట్ టికెట్లు మాత్రమే జారీ చేస్తుంది. ఇప్పటికే 10,000కు పైగా భక్తులు చేరుకున్నారు. కేవలం ఇద్దరు సెక్యూరిటీ సిబ్బంది మాత్రమే ఉండటంతో తొక్కిసలాట ప్రమాదం కూడా పొంచి ఉంది.
మాది కృష్ణా జిల్లా విజయవాడ. వచ్చి 2 గంటలైంది. ఇక్కడ ఇందాక దాకా ఇక్కడ ఆటోలు ఉన్నాయి. ఇక్కడ ఆపేసి ఇక్కడ నుంచి అక్కడ ఆటోల్లో ఎక్కించుకొని అటు వెళ్తున్నారు. ఇది ఒక దందా అయిపోయింది. మేము వచ్చి 2 గంటల నుంచి సామాన్య భక్తులు ఇక్కడ నీళ్ళు లేవు, లేదా వాష్రూమ్స్ లేవు, ఇక్కడ ఏం లేవు. ఇలా ఆపుతారని ముందు టీటీడీ వాళ్ళు కానీ ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా ఆపుతున్నారని. రైల్వే స్టేషన్లో దిగిన దగ్గర ఆటో వాళ్ళు స్టార్ట్ చేశారు. మనిషికి 200, 250 ఇవి ఇక్కడ లేదు, మీరు Srivari Mettu దగ్గరికి వెళ్తే మీరు టోకెన్ వేస్తారు, ఇక్కడ ఫుల్ అయిపోయింది, మీరు ఎంతమంది ఉన్నారు ఏంటని ఒకటే దందా, అది తప్ప ఏం లేదు. ఇక్కడ అదైతే మేము అందరికీ ఇచ్చుకోవాలి సార్ అని చెప్పి అంటున్నారు. వచ్చి 2 గంటలైంది, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. 2 గంటల నుంచి ఇదే పరిస్థితి. ఇక్కడ 10 మించి వదలట్లేదు. ఫుల్ రష్ ఉంటే చెప్పాలి, టీటీడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సామాన్య భక్తులకి. లైవ్ ఉంది, మనకి ఛానల్ ఉంది, ఆ ఛానల్లో అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Srivari Mettu దగ్గర ఇలా ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ అట్లీస్ట్ ఒక పోస్టు 2 పోస్టులు ఇలా ఏదన్నా మీడియాలో వస్తే కానీ తెలియదు కదా, సామాన్య భక్తులు జాగ్రత్త పడతారు కదా. 2 గంటల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం కదా. ఇక్కడ 2 అవర్స్ అయింది మేము వచ్చి, బస్సు ఆగిపోయింది. ఏదో ఒకటి దీని మీద అయితే ఏదో ఒకటి అయితే టీటీడీ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సుమారు 40 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాం.
మాకు 5 గంటలకు బస్సు ఆడెత్తి ఇక్కడికి వచ్చేకాడికి 5:50 అయింది. అప్పటి నుంచి ఇదే తంతు జరుగుతుంది. ఒక బస్సు రావాలంటే 40 ఆటోలు రావాలి. మేము ఎక్కడ రావాలా, ఎట్లు రావాలా? బస్సులో 100 మంది ప్యాసింజర్లు పెట్టుకొని చిన్న బిడ్డలు వాళ్ళంతా ఎట్లు రావాలని ప్రతిరోజు బేస్తవారం ఇదే టైము.
వాళ్ళేందో మీడియా వాళ్ళ వల్ల ఆపామంటున్నారు మరి.
మా వల్ల కాలేకుండా Srivari Mettu సర్వీస్ చేయాలంటే భలే ఇబ్బందికరంగా ఉంది.